ఈతని పేరు భగీరథరాజు. ఈతన్ని ఒక అమ్మాయి ప్రేమిస్తుంది. చూడ్డానికి ఆమె అంత అందంగా లేకపోయినా ఆమె మనసు చాలా మంచిది. అందుకే ఈతను కూడా ఆమెని ప్రేమిస్తున్నాడు.
హాయ్ భగీరథ.
ఏంటి ఇంత లేటుగా వచ్చావు?
నీకు తెలీదా? రాత్రంతా చెప్పిందే చెప్పి నిద్ర లేకుండా చేసావు. లేటుగా పడుకున్నా లేటుగా లేచాను అంతే.
సరే పోదాం పద.
ఆ, ఎక్కడికి?
స్వర్గం ఎప్పుడైనా చూశావా పద, ఇప్పుడు చూపిస్తా.
చూడలేదు.
ఆడ చూడు
ఎవర్రా వాడు
సగర్రాజు తమ్ముడు భగీరథరాజు వేసేయమంటావా?
మన కమిటీ కుర్రోడేలే వదిలే.
ఏమండి, ఏం ఆలోచిస్తున్నారు మీరు?
ఏం లేదు లక్ష్మి, నా తమ్ముడికి ఆ శ్రీపాదరాజు చెల్లెల్నిచ్చి పెళ్లి చేద్దామని నా ఆలోచన.
సరే వెళ్ళి అడుగుదాం పదండి.
సరే పద.
బాగున్నావా చెల్లెమ్మ?
ఆ, బాగున్నా అన్నయ్య.
మీరేంటి ఎలా వచ్చారు?
మా మర్దికి మీ చెల్లిని అడగడానికి వచ్చాం.
మా చెల్లెల్ని చేసుకోవాలనుకునే వాడికి పబ్లిక్లో మంచి పేరైనా ఉండాలి, లేదా మంచి ఉద్యోగమైనా ఉండాలి. ఏమీ లేని ఎర్రిబాగులోడికి నా చెల్లినిచ్చి పెళ్లి చేయలేను.
ఏం శ్రీపాదరాజు, ఏం మాట్లాడుతున్నావు? తెలిసే మాట్లాడుతున్నావా, తెలియకుండా మాట్లాడుతున్నావా? సర్పంచికి ఒక మాట చెప్పానంటే నా తమ్ముడు లైఫే మార్చేస్తాడు తెలుసా?
గత కొంతకాలంగా అతను నువ్వు గెలిపిస్తున్నావు, అతని వల్ల నీకు ఏ ఉపయోగం లేదు.
ఏందబ్బా అంత మాట అనేసావు?
అతని మీద నీకు అంత నమ్మకం ఉంటే నీ తమ్ముణ్ణి కనీసం వార్డు మెంబర్ అయినా చేయమను. అప్పుడు నువ్వు కోరినంత కట్నం ఇచ్చి నా చెల్లిని నీ తమ్ముడికిచ్చి పెళ్లి చేస్తా.
సరే, అదే మాట మీదుండు.
హ్మ్, వాడు పిచ్చోడు అమాయకుడు అర్థం కావట్లేదు.
నమస్తే సర్పంచ్ గారు.
చెప్పండి సగర్రాజు గారు.
చూడండి సర్పంచ్ గారు, నా తమ్ముడికి పెళ్లి చేయాలని నిశ్చయించుకున్నాను.
పది లక్షల చెక్ రాసి ఇమ్మంటారా?
వద్దండి.
పది ఎకరాల భూమి గిఫ్ట్గా ఇమ్మంటారా?
అంత గిఫ్ట్ మనకెందుకులేండి.
మరేంటి, నా కూతుర్ని మీ తమ్ముడికిచ్చి పెళ్లి చేయమంటారా?
అయ్యో, అంతటి అనుబంధం మనకెందుకు?
మీరు మాత్రమే క్షత్రియులా, మేం కాదా?
వంశం వేరైనా వంశాంకురం ఒకటే. కానీ సమస్య అది కాదు సర్పంచ్ గారు.
చూడండి సాగర్ రాజు గారు, ఏదైనా చెప్పాలంటే వివరంగా చెప్పండి.
మా ఓణ్ణి ఎట్లయినా సరే వార్డు నెంబర్గా గెలిపించి చూడాలి.
అంతే కదా, నేను చూసుకుంటాలే, మీరు ధైర్యంగా వెళ్ళరండి.
సరే ఓకేనండి, వెళ్ళొస్తా.
మంచిది
ఏం ఆలోచిస్తున్నావన్నా
ఈసారి ఎట్లాగైనా మనం గెలవాలరా
ఉహుం.
చెప్పండి సర్పంచ్ గారు.
సాగర్రాజు వాని తమ్ముని వార్డు మెంబర్ చేయమన్నాడు దాని గురించి మీతో మాట్లాడాలి.
ఆ, ఆ, నైట్ కూర్చొని కూల్గా మాట్లాడుకుందాంలేండి.
ఎప్పుడు కలుద్దాం? ఓకే.
ఏమైందన్నా?
సదర్ రాజు ఆడి తమ్ముణ్ణి వార్డు మెంబర్గా చేయమని సర్పంచ్ గారిని అడిగినాడంట.
అయితే మనకు టైం వచ్చినట్టే.
మనకు కాదు టైం, వాడికి టైం వచ్చింది. సగర్రాజు తమ్ముడు వార్డు నెంబర్ అవుతాడు, సగర్రాజు సర్పంచ్ అవుతాడు.
అంతా సీన్ లేదు, మన టైం ఎలా వచ్చిందంటావా? సగర్రాజు లేకుండా పద్మనాభం సర్పంచ్ కాలేడు. మనం సగర్రాజుకి పద్మనాభంకి విరోధం పెంచేస్తే నెక్స్ట్ మనం ఎలక్షన్లో పోటీ చేసి గెలవచ్చు.
అయితే ఒకవేళ సగర్రాజు సర్పంచ్ అయితే?
సగర్రాజు సావుకి ముహూర్తం పెట్టిద్దాం, ఓకేనా?
ఉమ్. ఇంతకి సగర్రాజు ఏమన్నాడు?
మరి వాళ్ళ తమ్ముణ్ణి వార్డు మెంబర్ చేయమన్నాడు.
వాడేదో ఆశపడుతున్నాళ్లే, చేసేయ్.
వద్దు, వాడు మంచివాడు కాదు, మడుగులో ఉన్న మొసలి లాంటివాడు.
ఏంటప్పా అట్లా మాట్లాడుతున్నావు?
ఏందంటే ఇవాళ వాడు వాళ్ళ తమ్ముణ్ణి వార్డు మెంబర్ని చేయమంటాడు, రేపు వాడు సర్పంచ్ అవుతాడు, ఆ తర్వాత వాళ్ళ తమ్ముడు సర్పంచ్ అవుతాడు, వాడు ఎమ్మెల్యే అవుతాడు. అంటే నువ్వు ఈయన పరిస్థితి ఏంది? ఒక్కసారి ఆలోచించండి.
అయితే ఇప్పుడేంది
చేసేదేంది? సగర్రాజుని సంపాలి.
వాణ్ణి చంపేంత మొగోడెవడున్నాడబ్బా?
ఎవడో ఎందుకు, వాని తమ్ముడు భగీరథరాజు ఉన్నాడు కదా.
వాని తమ్ముడు వాణ్ణి ఎందుకు చంపుతాడు?
అన్నని తమ్ముడు పొడి చేయలేడు. ఆస్తి కోసం, అమ్మాయిల కోసం ఎవడైనా సంపుతాడు.
అమ్మాయి కోసమా? ఎవరా అమ్మాయి?
ఎవరేంది, వాడు నీ కూతుర్ని వాడుతున్నాడు. కావాలంటే నీ కూతురికి ఫోన్ చేసి కనుక్కో.
ఆ డాడీ.
ఎక్కడున్నావమ్మా?
బయటకొచ్చాను డాడీ. ఏమైంది చెప్పండి.
సరే, ఒకసారి ఆఫీస్ కాడికి రా అమ్మా.
Okay daddy. Hi daddy.
కూర్చో అమ్మా.
ఏం డాడీ పిలిచారు?
అమ్మా, నీకు పెళ్ళి చేద్దాం అనుకుంటున్నా, మంచి సంబంధం వచ్చింది.
డాడీ, నేను ఒకరిని ప్రేమిస్తున్నాను.
ఎవడాడు?
సగర్రాజు తమ్ముడు భగీరథ్ రాజు.
సరే, ఒకసారి పిలిపించు.
Okay daddy.
రా భగీరథరాజు, కూర్చో.
చెప్పండి.
భవిష్యత్తులో బాగుపడాలంటే కొన్ని అడ్డంకులు తొలగించుకోవాలి. చివరికి మీ అన్నైనా సరే. నీ గురించి చెన్నమ్మ మొత్తం చెప్పింది. చెన్నమ్మ నీకు కావాలంటే నేను చెప్పిన పని చేయాలి.
ఇంతకీ మీరేమంటారు?
నువ్వు నాకు నచ్చావు, మీ అన్నయ్య నాకు నచ్చలేదు. మీ అన్నయ్యకు స్పాట్ పెడుతున్నా. మీ అన్నయ్యని అడ్డు తొలగించుకుంటావా, చెన్నమ్మని మర్చిపోతావా?
సరే, పాట పెట్టండి.
ఏం సర్పంచ్ గారు రమ్మని కబురు పంపినారు?
ఎసేరా సాగర్రాజుని.
ఏయ్!
భగీరథ్ రాజు!
ఉండోదిన, నేను ఆస్తుల కోసం, అమ్మాయిల కోసం అనుబంధాలని సంపుకునే అవివేకిని కాను.
తమ్ముడు, నా చావు వల్ల నీ జీవితం బాగుపడుతుందంటే చంపురా తమ్ముడు, చంపు.
అన్నయ్య నన్ను అపార్థం చేసుకోకు నువ్వు వీళ్ళ దుర్బుద్ధిని చూపించడానికి ఇంత దూరం తీసుకొచ్చాను
ఉమ్, హ్మ్.
వీళ్ళని సంపమంటావా క్షమించి వదిలేయమంటావా
తమ్ముడు నీకు నచ్చింది చెయ్యరా.
రాణి చెన్నమ్మ రా.
ఏందమ్మాయి కనిపించిన తండ్రిని వదిలేసి వానెమ్మడి వెళ్తావేంది
తండ్రి ఎంత ప్రేమించినా ఎవడో ఒకడికిచ్చి పెళ్లి చేయక తప్పదు తండ్రి ప్రేమ ఇరవై ఏళ్లే ప్రేమించి పెళ్లి చేసుకునేవాడి ప్రేమ అరవై ఏళ్లు అలాంటప్పుడు తండ్రి ప్రేమ కంటే ప్రేమించినోడి ప్రేమ గొప్పదే కదా.
ఏందన్నా ఏం మాట్లాడవేంది
మనలో మన గొడవలెందుకు వెళ్ళనివ్వు.
ఆ! ఆ!
ప్రతి తల్లిదండ్రులు పిల్లల ఆశయాల్ని అంగీకరిస్తే వారి భవిష్యత్తు బాగుంటుంది ఇది సత్యం.